హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to our channel. మన బ్లౌజ్ మనమే స్టిచ్చింగ్ చేసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉండి కటింగ్ రాని వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. బిగినర్స్ మనకు అస్సలు కటింగ్ గురించి ఏమీ తెలియదు అనుకునే వాళ్ళు మెజర్మెంట్ బ్లౌజ్ ఒకటి కరెక్ట్గా ఉన్నదైతే ఈ వీడియో చూస్తూ మీ బ్లౌజ్ అయితే మీరే ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. టూ మెథడ్స్లో అయితే చూపిస్తున్నాను, బ్లౌజ్ టు బ్లౌజ్ పెట్టేసి అదేవిధంగా టేప్తో కూడా ఎలా మెజర్ చేసుకోవచ్చు అనేది ఇవాళ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ లైనింగ్ పైన మార్కింగ్ చేసేది చూపిస్తున్నాను. ఇది కాటన్ లైనింగ్, షింక్ చేసుకున్నాను ఆల్రెడీ. ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా, ఓపెన్ మనకు ఆపోజిట్ వైపు ఉండేలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్లో ఈ క్లాత్ అనేది వేసుకోండి. కింద వైపున హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, దానికోసం స్ట్రైట్గా ఒక మార్క్ వేసుకొని దానిపైన ఇంకొక హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్క్ వేసుకోండి. కింద వైపున హెచ్చు తగ్గులన్నీ సరి చేసుకుంటూ కటింగ్ చేసుకోండి. ఇప్పుడైతే మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి బ్యాక్ పార్ట్ లెంత్ మెజర్మెంట్ చేసుకుందాము. ఈ విధంగా బ్లౌజ్ని షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఆ మిడిల్ నుంచి కింద వరకు ఇలా మెజర్ చేసుకోండి. నాకైతే ఈ బ్లౌజ్ లెంత్ ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది. పైన స్టిచ్ షోల్డర్ దగ్గర జాయింట్ ఉంటుంది కదా, దాని గురించి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ వేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ పెట్టి చూడండి. మనకు మెజర్ చేయడానికి రాని వాళ్ళైతే ఇలా బ్లౌజ్ పెడితే మనకు ఆ డాట్ వరకు కరెక్ట్గా వస్తుంది. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ మన బ్లౌజ్ ఇలా పెట్టుకున్నామంటే మనకు బ్లౌజ్ లెంత్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్కి పైన స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డీప్ లెంత్ అలాగే నెక్ విడత షోల్డర్ అంతా ఎలా మెజర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ డీప్ అలాగే షోల్డర్ వెడల్పు చంక డౌన్ ఎలా తీసుకోవచ్చో బ్లౌజ్లో చూ చూద్దాము. చూడండి, కరెక్ట్గా మిడిల్కి ఇలా ఫోల్డింగ్ చేసుకుని అంత హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఇలా బ్లౌజ్ పెట్టేసుకుంటే మనకు షోల్డర్ వెడల్పు అనేది ఈ బ్లౌజ్లో వస్తుంది. బ్లౌజ్ టు బ్లౌజ్తో ఇలా పెట్టామంటే మనకు ఈ షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి వరకు టేప్తో మెజర్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఇది సిక్స్ ఇంచెస్ ఉంది. సిక్స్ ఇంచెస్కి ఇటు సైడ్ ఒక మార్క్ చేసుకోండి. టేప్తో కొలచడానికి రాని వాళ్ళైతే బ్లౌజ్ పెట్టేసి ఈ షోల్డర్ జాయింట్ పక్కన ఒక వేలు పెట్టేసి మార్క్ పెట్టుకున్నారు. ఇప్పుడైతే ఇటు సైడ్ నెక్ విడత తీసుకుందాము. ఇక్కడ షో మన హెమ్మింగ్ పట్టి ఉంటుంది కదా, అక్కడి నుంచి కింద ఫోల్డింగ్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు నెక్ ఎలాగైతే ఉంటుందో అలాగా రౌండ్ చేసుకున్నారంటే మనకు బ్యాక్ పార్ట్ నెక్ అయితే వస్తుంది. ఇప్పుడు సైడ్ లెంత్ మనం నడుం దగ్గర నుంచి చంక జాయింట్ ఉంటుంది కదా, అక్కడి వరకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్ పెట్టేసి పైన ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం ఎక్స్ట్రా తీసుకుంటూ ఒక డాట్ పెట్టుకోండి. ఇప్పుడు షోల్డర్ వెడల్పు సిక్స్ ఇంచెస్ వచ్చింది కదా, నెక్ డౌన్ కూడా సేమ్ అంతే వస్తుంది, సిక్స్ ఇంచెస్. ఈ బ్లౌజ్కి అయితే అంతే వచ్చింది మెజర్మెంట్ని బట్టి. పైన సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద వైపున కూడా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు సిక్స్ ఇంచెస్ తీసుకోండి. అలాగే ఈ మొత్తం మూడు డాట్ని కలుపుకుంటూ ఇలా ఎల్ స్కేల్తో మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూసుకుందాం. అప్పర్ చెస్ట్ మన హుక్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇటు సైడ్ మనం చంక జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు మెజర్ చేసుకోండి. ఇక్కడైతే టెన్ ఇంచెస్ వచ్చింది ఫుల్. ఇలా మన చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ measurement blouse chest loose ten inches. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ టు బ్లౌజ్ కూడా ఇలా పెట్టి చూడండి. హుక్ దగ్గర నుంచి ఫస్ట్ స్టిచ్ ఉంటుంది కదా, అక్కడి వరకు ఇలా పెట్టారంటే కరెక్ట్గా టెన్ ఇంచెస్కి అయితే రావాలి. మనం డాట్ వేసుకున్నాను కదా, టెన్ ఇంచెస్కి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నడుం లూజు, ఇప్పుడైతే నడుం లూజ్ చూద్దాము. నడుం లూజ్ కోసం బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని వన్ ఇంచ్ ఇటు సైడ్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. బ్యాక్ సైడ్ డాట్ వేసాం కదా, దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని లూజ్ ఎంతైతే ఉందో అక్కడికి కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకున్నాను కదా, దాని పక్కన ఒక టూ ఇంచెస్, నడుం లూజ్ దగ్గర ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా, సైడ్లో ఎక్స్ట్రా స్టిచ్చెస్ వేసుకున్నాం కదా, దాని గురించి ఎక్స్ట్రా ఇలా క్లాత్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోండి. చెస్ట్ లూజ్ దగ్గర నుంచి నడుం లూజ్ దగ్గరికి, అలాగే ఎక్స్ట్రా స్టిచ్చెస్ టూ ఇంచెస్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి స్ట్రైట్గా వేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్లో ఎలా మెజర్ చేసుకునేది అనేది టేప్తో చూపిస్తాను చూడండి. అటు సైడ్ కుట్టు నుంచి ఇటు సైడ్ కుట్టు వరకు ఇలా మెజర్ చేసుకోండి. నాకు ఈ నడుం లూజ్ అయితే సెవెంటీన్ ఇంచెస్ వచ్చింది. సెవెంటీన్ ఇంచెస్ని ఇలా ఆఫ్ చేసుకోండి. చూడండి కరెక్ట్గా వచ్చింది. వన్ ఇంచ్ ఇటు సైడ్ ఎక్స్ట్రా ఉంది కదా, అది బ్యాక్ సైడ్ డాట్ కోసం అయితే సరిపోతుంది. ఇప్పుడు నడుం లూజ్ అయిపోయింది. ఇప్పుడైతే బ్లౌజ్లో నుంచి చంక రౌండ్ ఎలా మార్కింగ్ చేసుకోవచ్చో చూద్దాము. బ్లౌజ్ షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి నేను చెస్ట్ లూజ్ కోసం వరకు ఒక మార్క్ వేసుకున్నాను కదా, అక్కడి వరకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పై వైపు నుంచి ఇలా అయితే బ్లౌజ్ పెట్టుకోండి. షోల్డర్ జాయింట్ అన్నది పైన డాట్ నుంచి చెస్ట్ లూజ్ వరకు ఇలా పెట్టుకుని చంక రౌండ్ కరువు ఉంటుంది కదా, అక్కడ కరెక్ట్గా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక వేలు పెట్టుకొని ఇలా రివర్స్ చేసుకోండి. అక్కడ కరెక్ట్గా డాట్ పెట్టుకోండి. ఇది బ్లౌజ్ టు బ్లౌజ్ చంక రౌండ్ చూసుకోవడం అన్నట్టు. ఇలా కరువు స్కేల్తో మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్లో మెజర్మెంట్ చేసిన మనకు ఆ చెస్ట్ లూజ్ దగ్గరికి కరెక్ట్గా రావాలి, బ్లౌజ్తో మెజర్మెంట్ చేసినా కరెక్ట్గా రావాలి. చూడండి, ఈ బ్లౌజ్లో టేప్తో మెజర్మెంట్ చేస్తే eight point eight and half two points extra వచ్చింది. చూడండి, ఇక్కడ కూడా కరెక్ట్గా అంతే వచ్చింది. ఇలా వచ్చిందంటే కరెక్ట్గా మనకు బ్లౌజ్ మెజర్మెంట్ బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం.
కటింగ్స్లో అయితే చాలా మెథడ్స్ ఉంటాయి. ఇదైతే ఈజీ మెథడ్ బిగినర్స్ కోసం అయితే. మనం కస్టమర్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు పర్ఫెక్ట్గా కటింగ్ చేయాలంటే ప్రొఫెషనల్ కటింగ్ కూడా ఉంటుంది. అదైతే చాలా లాంగ్ వీడియో అవుతుంది, ఈజీగా ఉంటుంది అయితే ఇది అప్లోడ్ చేస్తున్నాను. ఫుల్ బ్లౌజింగ్ ఎక్కడ కూడా ఫైవ్ మినిట్స్లో కాదండి, లెంతీగానే ఉంటాయి. ఫుల్గా చూసారంటేనే మీకు కటింగ్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్ అయితే ఇంకా ఈజీగానే ఉంటుంది. బ్యాక్ పార్ట్ మెజర్మెంట్ని బేస్ చేసుకుంటూనే మనం ఫ్రంట్ కటింగ్ మార్కింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ని ఇలా వేసుకుని ఎల్ స్కేల్తో ఇలా స్ట్రైట్గా చుట్టూ మార్క్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో అలాగే అవుట్లైన్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ మొత్తానికి ఇలా అవుట్లైన్ వేసుకొని ఫ్రంట్ మనం షోల్డర్ విడతకి ఒక డాట్ పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో నుంచి ఎలా మార్కింగ్ చేసుకునేది చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ డౌన్ మార్కింగ్ చేసుకుందాము. ఫ్రంట్ మనం డాట్ పెట్టుకున్నాం కదా, షోల్డర్ విడత అంటే నెక్ విడత దగ్గర నుంచి వీడియోలో చూపిస్తున్నట్టు నెక్ ఎలాగైతే ఉందో అలాగే డ్రా చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ లెంత్ చూసుకుందాము. పైన షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ మిడిల్ చెస్ట్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడి వరకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మెజర్ చేసుకుని ఒక డాట్ పెట్టుకోండి. అలాగే ఫ్రంట్ పైన దగ్గర నుంచి బెల్ట్ జాయింట్ ఎంతైతే ఉంటుందో అక్కడి నుంచి ఒక వన్ ఇంచ్ వెడల్పుతో, అంటే ఒక వేలుతో ఫస్ట్ లైన్ ఉంటుంది కదా, అంత కిందకైతే మార్క్ చేసుకోండి. సైడ్లో కూడా అంతే, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్రాస్గా ఈ డాట్స్ అన్ని కలుపుతూ షేప్ అనేది మార్క్ చేసుకోండి. ఇప్పుడు టేప్తో మెజర్ చేసి చూపిస్తాను చూడండి. బ్లౌజ్కి మనం నెక్ విడత అలాగే చంక డౌన్ చంక రౌండ్ మొత్తం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో చంక రౌండ్ బ్యాక్ అయితే ఎలా తీసుకున్నామో అదే విధంగా ఒక వ్రేల్ పెట్టేసి అక్కడికి డాట్ పెట్టుకుని ఈ డాట్ని కలుపుతూ కరువుగా ఇలా అయితే డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మొత్తం ఒకసారి టేప్తో ఎలా వచ్చిందనేది మెజర్ చేసి చూపిస్తాను. ఇందాక బ్లౌజ్ టు బ్లౌజ్ పెట్టాం కదా, ఇప్పుడు టేప్తో అయితే మెజర్ చేసి చూపిస్తాను చూడండి. షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా రౌండ్ మెజర్ చేసుకుంటే మాకు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. దాన్ని ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, దానిపైన పెట్టేసి మెజర్ చేయండి. కరెక్ట్గా చూడండి, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది. ఇప్పుడు చెస్ట్ లెంత్, చెస్ట్ డౌన్ మనం షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మిడిల్ చెస్ట్ పాయింట్ వరకు మెజర్ చేసుకుంటే థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ మనం already blouse to blouse mark చేసుకున్నాం కదా, దాన్ని మెజర్ చేయండి. కరెక్ట్గా థర్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది. ఇప్పుడైతే ఆర్మ్ హోల్ రౌండ్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్లో నుంచి బ్యాక్ ఫ్రంట్ సేమ్ వస్తాయి. మెజర్మెంట్కి తగినట్టు మనం చూసుకోవాలి కదా, అందుకు చూస్తున్నాను. ఎయిట్ అండ్ హాఫ్ పైన టూ ఇంచెస్ టూ పాయింట్స్ వచ్చింది.
ఇప్పుడు మార్కింగ్ పైన మెజర్ చేయండి. పైన ఒక హాఫ్ ఇంచ్ వదులుకుంటూ ఇలా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా చూడండి ఎయిట్ అండ్ హాఫ్ పైన టూ ఇంచెస్ అయితే వచ్చింది. ఇప్పుడు సైడ్ జాయింట్ ఉండేది కదా, చంక జాయింట్ దగ్గర నుంచి బెల్ట్ జాయింట్ వరకు ఇలా మెజర్ చేసుకోండి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా స్టిచెస్ కోసం పెట్టుకున్నాం కదా, దాన్ని కలిపి సెవెన్ ఇంచెస్ అయితే వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ ఫ్రంట్ పార్టింగ్ అయితే కటింగ్ చేసుకుందాం. ఇప్పుడైతే స్లీవ్ మార్కింగ్ చూద్దాం. స్లీవ్ కూడా చూడండి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్ మనకు ఆపోజిట్ వైపు ఉండాలి. ఇలా ఫోర్త్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కింద ఒక హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అని తీసేసుకోండి. అంటే హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, అవన్నీ ఇలా స్ట్రైట్ చేసుకోండి. ఇప్పుడు blouse to blouse back part, ఇది బ్యాక్ సైడ్ నుంచి ఈ వీడియోలో చూపిస్తున్న కరెక్ట్గా మిడిల్కి ఫోల్డింగ్ చేసుకొని ఈ కింద మనం లైన్ వేసుకున్నాం కదా, ఆ లైన్కి కరెక్ట్గా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకుని పైన ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా షోల్డర్ దగ్గర, ఆ పాయింట్ నుంచి పై వైపుకి ఒక డాట్ పెట్టుకోండి. అలాగే చంక రౌండ్ దగ్గర కూడా ఒక పాయింట్ పెట్టుకోండి. లాస్ట్ చంక జాయింట్ దగ్గర ఒక పాయింట్ పెట్టుకోండి. ఇప్పుడు స్లీవ్ లూజ్ దగ్గర ఇలా పెట్టుకొని ఈ మూడు డాట్ని కలుపుతూ మన చంక రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పైన టేప్తో మెజర్ చేసి చూపిస్తాను చూడండి. మనం షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి స్లీవ్ లెంత్ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మెజర్ చేసుకోండి. స్లీవ్ లెంత్ అనేది సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ పైన స్టిచెస్ కోసం కలుపుతూ యాడ్ చేసుకుంటే seven and half inches sleeve length. చంక రౌండ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ పైన టూ ఇంచ్. ఇప్పుడు స్లీవ్ లెంత్ చూడండి, ఖర్చుతో కలిపి సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది. ఇప్పుడు హామ్ హోల్ రౌండ్ పైన షోల్డర్ ఉంటుంది కదా, అక్కడి నుంచి కింద వరకు ఎయిట్ అండ్ హాఫ్ పైన టూ పాయింట్స్ అయితే ఎక్కువ వచ్చింది. ఇక్కడ పీస్ పడుతుంది, ఇది చంక జాయింట్. ఇప్పుడు స్లీవ్ లూజ్ చూసుకుందాం. స్లీవ్ లూజ్ వచ్చేసి మనం ఆల్రెడీ మార్క్ పెట్టుకున్నాం కదా, బ్లౌజ్ టు బ్లౌజ్ వచ్చేసి ఇక్కడైతే six point six point two వచ్చింది. కరెక్ట్గా సిక్స్ పాయింట్ టూకి అయితే టేప్తో వచ్చింది. ఇప్పుడు ఈ మార్కింగ్ అన్ని బేస్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర అతుకులు పడతాయి. ఇది చంక లూజ్ తక్కువ ఉంది బ్లౌజ్ పీస్లో, లైనింగ్ క్లాత్లో. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్రాస్గా పెట్టుకొని మనం ఎంత కావాలో అంతకి ఇలా మార్క్ చేసుకొని చంక లూజ్కి పీసెస్ అనేది ఎక్స్ట్రా పీస్ కటింగ్ చేసుకుంటే మనకు స్లీవ్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడైతే షేప్ బెల్ట్ మార్కింగ్ చూసుకుందాము. ఇది టూ పీసెస్ ఇలా తీసుకొని బ్లౌజ్ షేప్ బెల్ట్ ఉంటుంది కదా, దానిపైన పెట్టేసి కొద్దిగా ఎక్కువ క్లాత్ తీసుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు షేప్ బెల్ట్ ఎంత అయితే ఉందో అంతకి ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని కరువుగా షేప్ తీసుకొని కటింగ్ చేసుకున్నారంటే మనకు షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. తర్వాత వచ్చేసి దీన్నే బ్లౌజ్లో కూడా మెజర్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ వచ్చేసి అప్పర్లో ఒక త్రీ ఇంచెస్ వచ్చింది, డౌన్లో ఒక టూ ఇంచెస్ వస్తుంది.
కటింగ్ చేసుకున్న లైనింగ్ పార్ట్స్ అన్నీ ఒరిజినల్ బ్లౌజ్ పీస్ పైన వేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం కటింగ్ చేసుకున్నారంటే మనకు ఫ్రంట్, బ్యాక్, స్లీవ్ కూడా మొత్తం కటింగ్ అయినట్టే. స్లీవ్స్ ఈ వీడియోలో వేసుకున్నాను కదా, ఒకదానిపైన ఒకటి బార్డర్ ఒకే రకంగా వస్తే ఇలా కటింగ్ చేసుకున్నామంటే స్లీవ్కు కూడా పీసులు పడవు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రొఫెషనల్ మెథడ్లో కావాలంటే మెసేజ్ చేయండి. Thank you for.